వైసీపీలో కొత్త రచ్చ, జగన్ కు ఇక చుక్కలే, ఎదురు తిరిగిన వైసీపీ నేతలు. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. విజయసాయిరెడ్డి రాజకీయ సన్యాసం ప్రకటించి రెండు వారాలు గడిచిపోయింది. విజయసాయి నిష్క్రమణపై వైసీపీ మౌనం వహించింది. ఆ మౌనంలో భయమే ఎక్కువ కనిపించింది. విజయసాయి రాజీనామాపై వైసీపీకి మాత్రమే చేతనైన తీరులో విమర్శలు రాకపోవడానికి కారణం కడుపు చించుకుంటే కాళ్ల మీదే పడుతుందన్న భయమేనని పరిశీలకులు సైతం విశ్లేషించారు. అయితే విజయసాయి రాజకీయ సన్యాసం, వైసీపీకి రాజీనామాపై ఆ పార్టీ నేతల మౌనం రెండు రోజుల కిందట బద్దలయ్యింది. విజయసాయి వ్యక్తిత్వం విశ్వసనీయత లేని వ్యక్తి అంటూ జగన్ మీడియా సమావేశంలో చెప్పిన తరువాత ఇక వైసీపీ నేతలు ఒకరొకరుగా విజయసాయిపై విమర్శలతో ముందుకు వస్తున్నారు. అంతకంటే ముందు షర్మిల విజయసాయికి మద్దతుగా జగన్పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారనుకోండి, అది మాత్రం మన వేరే సంగతి. అయితే ప్రస్తుతానికి వస్తే షర్మిల విమర్శలపై నోరు విప్పే ధైర్యం వైసీపీలో జగన్ సహా ఎవరికీ లేదన్నది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక మిగిలింది విజయసాయి. విజయసాయి జగన్ క్యారెక్టర్ కామెంట్స్కు ఘాటుగా రిప్లై ఇచ్చిన తర్వాత వైసీపీ నుంచి తొలిసారిగా కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి నోరు విప్పడం జరిగింది. అయితే ఒక సామాన్య ఆడిటర్ అయినటువంటి విజయసాయి ప్రముఖ రాజకీయ నాయకుడిగా ఎదగడానికి, పార్టీలో ఉన్నత పదవులు పొందడానికి అవకాశం ఇచ్చిన వ్యక్తికి క్యారెక్టర్ ఉన్నదా లేదా, ఆ పదవులన్నీ అనుభవించి పార్టీ కష్టంలో ఉన్నప్పుడు వదిలేసి తన దారి తాను చూసుకున్న వ్యక్తికి క్యారెక్టర్ విశ్వసనీయత ఉన్నట్లా అని ప్రశ్నించారు. పార్టీ వీడిన తర్వాత పార్టీ అధినేత పైన, పార్టీ పైన చెడుగా మాట్లాడటమే అతని స్వభావాన్ని తెలియజేస్తున్నదని నేరుగా పేరు ప్రస్తావించకుండానే విజయసాయిరెడ్డిపై విమర్శలు గుప్పించాడు కేతిరెడ్డి. వైఎస్ కుటుంబాన్ని అప్రతిష్టపాలు చేయాలన్న మీ ప్రయత్నం వెనుక ఎవరున్నారో తెలుసు అంటూ ఆయన ట్వీట్ చేసిన రానున్న రోజులలో మరింత మంది వైసీపీలు విజయసాయిపై నోరు పారేసుకునేందుకు రూట్ క్లియర్ చేసిందని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. అయితే అదే జరిగి వైఎస్పీసీ వైసీపీ వర్సెస్ విజయసాయిరెడ్డిగా విమర్శల పర్వం కొనసాగితే జగన్ అక్రమాస్తుల కేసులో ఏ టూగా అయినటువంటి విజయసాయిరెడ్డి వెల్లడించే విషయాలపై వైసీపీ కొంప ముంచడమే కాకుండా జగన్ కూడా కంటి మీద కునుకు లేకుండా చేసే అవకాశాలు మెండుగా ఉన్నాయని అంటున్నారు. వైసీపీలో ఈ కొత్త చర్చ ఎంత తొందరగా మొదలైతే అంత తొందరగా జగన్ ఆస్తుల కేసు విచారణ జోరంటుకుందని పరిశీలకులు అంటున్నారు.